కేంద్రంలో ముచ్చటగా మూడోసారి విజయం సాధించడమే లక్ష్యంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న బీజేపీ గత ఎన్నికల్లో మాదిరిగానే బంపర్ విక్టరీని సాధించాలనే పట్టుదలతో దూసుకెళ్తోంది. అంతేకాదు, ఈసారి ఎన్నికల్లో మరో సరికొత్త నినాదంతో ప్రచారం చేసేందుకు సిద్ధమవుతోంది కాషాయ దళం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మోదీ గ్యారంటీ నినాదంతో ప్రచారం చేయనుందే. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 400 సీట్ల లక్ష్యాన్ని సాధించే దిశగా సర్వశక్తులు వడ్డిస్తోంది. మోదీ గ్యారంటీ నినాదం బీజేపీకి మరోసారి విజయాన్ని అందించేదా?
కేంద్రంలో హ్యాట్రిక్ విజయం కోసం ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోన్న బీజేపీ గత లోక్సభ ఎన్నికలకు మించి అధిక స్థానాల్లో విజయం కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో బరిలోకి దిగుతోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో భారీ సీట్లను టార్గెట్గా నిర్దేశించుకున్న బీజేపీ గత ఎన్నికల్లో మాదిరిగానే మరో కొత్త నినాదంతో ఎన్నికలను ఫేస్ చేసేందుకు సిద్ధమవుతోంది. 2019 లోక్సభ సమయంలో బీజేపీ నినాదం ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్. ఆ నినాదానికి తగ్గట్టుగానే దేశ ప్రజలు మోదీ ప్రభుత్వానికే రెండోసారి అధికారం కట్టబెట్టారు. బీజేపీ మొదటిసారి పాలనతో పోల్చి చూస్తే రెండోసారి పాలనలో ప్రధాని నరేంద్ర మోదీ చరిష్మా చాలా వరకు పెరిగింది. ఇక గత 5 ఏళ్ల బీజేపీ పాలనలో ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న మోదీ ప్రభుత్వం మొత్తం దేశ రూపురేఖల్నే మార్చేశామని చాలా గట్టిగానే ప్రచారం చేసుకుంటోంది. అంతేకాదు, తాము 2019 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చామని చెబుతూ ప్రజల్లోకి వెళుతోంది బీజేపీ. గత ఎన్నికల్లో మాదిరిగానే ఈసారి కూడా ప్రచార నినాదాన్ని మార్చేసింది బీజేపీ. రానున్న లోక్సభ ఎన్నికల్లో మోదీ గ్యారంటీ అనే కొత్త స్లోగన్తో అనధికారికంగా ప్రచారాన్ని మొదలుపెట్టింది. స్వయంగా ప్రధాని మోదీయే ఈ నినాదాన్ని వినిపించడంతో మోదీ గ్యారంటీ గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దాదాపు నెల రోజులుగా పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు ప్రధాని మోదీ. ఆయన పర్యటించిన ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక అభివృద్ధి ప్రాజెక్ట్ని ప్రారంభిస్తూ వచ్చారు. ఆయా రాష్ట్రాల్లో జరిగిన సభల్లో ఇది మోదీ గ్యారంటీ, ఒక్కసారి చెప్పామంటే చేసి చూపిస్తామని పదే పదే ప్రస్తావించారు నరేంద్ర మోదీ. ఇక సోషల్ మీడియాలోనూ సహా పలు టీవీ ఛానల్స్లోనూ మోదీ గ్యారంటీ నినాదంతో బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. గత కొంతకాలంగా ఎక్కడ చూసినా పూర్తిగా అభివృద్ధి ప్రాజెక్టుల గురించే ప్రస్తావిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఒక్క మాటలో చెప్పాలంటే అభివృద్ధి మంత్రం జపిస్తున్నారు. అందుకే అన్ని రాష్ట్రాల్లోనూ ముఖ్యంగా మౌలిక వసతుల ప్రాజెక్టులను ప్రారంభించారు మోదీ. ఇదే తమ 10 ఏళ్ల పాలనకు సంబంధించిన ప్రోగ్రెస్ కార్డ్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పైగా 5 ఏళ్లలో తీసుకున్న కీలక నిర్ణయాలను ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు గురించే ఎక్కువగా మాట్లాడుతున్న మోదీ ఇదో చారిత్రక నిర్ణయమని తేల్చి చెప్పారు. అంతేకాదు, ఈ నిర్ణయానికి బదులుగా ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీని 370 స్థానాల్లో గెలిపించాలని ప్రజలకు ఇప్పటికే విజ్ఞప్తి కూడా చేశారు. ఎన్డీఏ కూటమి 400 సీట్లు తప్పకుండా గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు మోదీ. వాస్తవానికి ప్రస్తుతం బీజేపీకి ఉన్న జోష్ చూస్తుంటే ఈసారి పెద్దగా ప్రచారం చేయకపోయినా గెలుస్తామనే ధీమా కనిపిస్తోంది. అదే సమయంలో గత బీజేపీ పాలనలో ఎక్కడా కూడా అవినీతి దాఖలాలు కనిపించకపోవడం బీజేపీకి కలిసి వచ్చే అంశమే. అందుకే అవకాశం ఉన్న ప్రతిసారి కాంగ్రెస్ పార్టీపై అవినీతి ఆరోపణలు చేస్తూ విరుచుకుపడుతున్నారు మోదీ. యూపీఏ హయాంలో దేశంలో ఎక్కడ చూసినా అవినీతి రాజ్యమేలిందనే విధంగా కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేస్తున్నారు. ఇటీవల జరిగిన చివరి పార్లమెంటు సమావేశాల్లో సుదీర్ఘ ప్రసంగం చేసిన మోదీ కాంగ్రెస్ అవినీతి చిట్టా విప్పి నేరుగా కౌంటర్ అటాక్ చేశారు. కాంగ్రెస్ ఒకప్పటి నెహ్రూ హయాం నుంచి యూపీఏ హయాం వరకు జరిగిన కుంభకోణాలను ప్రస్తావించారు మోదీ. అయితే కాంగ్రెస్ పార్టీ మోదీ విమర్శలకు కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నం చేసినా పెద్దగా వర్కౌట్ కాలేదు. తమ 10 ఏళ్ల పాలనా ప్రోగ్రెస్ రిపోర్ట్ను వైట్ పేపర్ అంటూ పార్లమెంట్లో ప్రవేశపెట్టింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. అందులో గతంలో దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత దారుణంగా ఉందో వివరిస్తూనే తాము తమ పాలనలో ఏం చేశారో కూడా చెప్పారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభ ఎన్నికల ముందు ఈ వైట్ పేపర్ రాజకీయాలు పార్లమెంట్ని కుదిపేశాయి. ఆ తర్వాత కూడా ఎక్కడ సభకి వెళ్లినా కాంగ్రెస్నే లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. మొత్తానికి కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఆ పార్టీకి ప్రాతినిధ్యం తగ్గిపోయినప్పటికీ తాము ఎంత చేశామో చెప్పుకోవడానికి కాంగ్రెస్ ఏం చేయలేకపోయిందో వివరిస్తున్నారు. ఇలా కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తి చూపిస్తూ రెండు విధాలుగా లబ్ధి పొందుతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రస్తుతం బీజేపీకి రథసారథి మోదీ మాత్రమే అనే స్థాయికి ఆయన చరిష్మా పెరిగిపోయింది. మోదీకి కేవలం మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ ఆయనకు మంచి క్రేజ్ ఏర్పడింది. మోదీ ఏ దేశానికి వెళ్ళినా అక్కడి ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. అందుకే ప్రధాని మోదీని విశ్వగురు అంటూ ప్రచారం చేసుకుంటోంది బీజేపీ. పైగా హిందూ ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగాను మోదీకి ఆ వర్గంలో మంచి పేరుంది. దీంతో పాటు 500 ఏళ్లుగా ఎన్నో న్యాయ చిక్కుల్ని దాటుకుని అయోధ్య రామమందిర నిర్మాణం పూర్తయ్యేలా మోదీ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపించింది. కోట్లాది మంది హిందువుల కలని నెరవేర్చింది. ఈ ఏడాది జనవరిలో రామమందిరాన్ని స్వయంగా మోదీయే ప్రారంభించారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎన్నో ఏళ్లుగా బీజేపీ ఎజెండాలో ఉన్న అయోధ్య రామమందిర నిర్మాణాన్ని మోదీ హయాంలో పూర్తి కావడం ఆయన చరిష్మాని మరింత పెంచిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
లోక్సభ ఎన్నికలకు ముందే రామమందిర ప్రాణప్రతిష్ఠా మహోత్సవం జరగడం బీజేపీకి కలిసొచ్చే అంశమే. ఇది కావాలని చేసినా అనుకోకుండా జరిగినా బీజేపీకి రాజకీయంగా లబ్ధి చేకూర్చకుండా అయితే ఉండదు. ఈ రెండింటితో పాటు ఎప్పటినుంచో అమల్లోకి తెస్తామని చెబుతూ వచ్చిన పౌరసత్వ సవరణ చట్టం కూడా అమల్లోకి తీసుకొచ్చింది బీజేపీ ప్రభుత్వం. దేశవ్యాప్తంగా సీఏఏని అమలు చేస్తామని ఇటీవలే మోదీ ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికల ముందే ఇవన్నీ జరగడం వల్ల బీజేపీకి ఇది మేం చేసిన అభివృద్ధి అని చాలా బలంగా చెప్పుకోవడానికి అవకాశం దొరికినట్లయింది. అంతేకాదు, ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కలిసొచ్చే ఏ ఒక్క అంశాన్ని కూడా విడిచిపెట్టకుండా బీజేపీ ప్రచారంలో జోరు చూపిస్తోంది. బీజేపీ దూకుడు చూస్తుంటే కేంద్రంలో హ్యాట్రిక్ విజయం ఖాయమనే ధీమాతో ఉన్నట్టే కనిపిస్తోంది. మరి బీజేపీ అనుకున్న విధంగానే మూడోసారి అధికారంలోకి వచ్చి సరికొత్త చరిత్రను లిఖిస్తుందో లేదో చూడాలి.
కేంద్రంలో ఎలాగైనా సరే హ్యాట్రిక్ విజయం సాధించాలనే పట్టుదలతో ఎంతగానో శ్రమిస్తున్న బీజేపీ ఈసారి ఎన్నికల్లో మోదీ గ్యారంటీ నినాదంతో ప్రజల్లోకి వెళ్లడం ద్వారా మెజార్టీ సీట్లను గెలిచేందుకు ప్రయత్నిస్తోంది. మరి బీజేపీ సరికొత్త నినాదం ఆ పార్టీకి ఏ మేరకు విజయాన్ని అందిస్తుందనేది చూడాలి మరి.